ఇవి వచ్చేసి మహాబీర మార్నింగ్ తను ఉన్నంత వరకు తనైతే నేనే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను.
గింజలు
మనకి ఈ పని ఎక్కువ ఉన్నప్పుడే ఇలాంటి ఎగస్ట్రా పనులు అయితే పడతా ఉంటాయి. అయినా సరే నేను మార్నింగే చేసే తప్పుడుకు వచ్చేసి తినిపిస్తున్నాను.
అయి పండు.
టూ అవర్స్ చదువుకుంటే తర్వాత.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగు ఇంకా పప్పులు అయితే కడగాలి. ఇక నాకు కూడా బాగాలేదండి, నైట్ ఇంకా పప్పులు అయితే పోసాను. జలుబు జ్వరం ఇంకా అలా ఉందన్నమాట, బాగోలేదు హెల్త్ అయితే. ఇక మార్నింగే వంట అయితే ఉంటుంది కదా, టిఫిన్లు బాక్స్ పెట్టాలి, ఇంకా కర్రీస్ అయితే చేయాలి. పప్పు టమాటా అయితే చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అయిద్దండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇవి వచ్చేసి మహాబీర గింజలు ఇంకా మెంతులు అయితే నానబెట్టుకున్నారనమాట. మా వారు తాగుతారు పొద్దున్నే. ఎక్కువగా ఈవినింగ్ టైమే రుబ్బుకుంటే బెటరు, కానీ ఒక్కోసారి నాకు కుదరక ఇంకా మార్నింగ్ రుబ్బాల్సి వచ్చింది అనమాట. టిఫిన్ ఏమి ఉండదు కదా, ఇక మార్నింగే రుబ్బుకుంటాను. ఓ పక్కన వచ్చేసి వంట చేసుకుంటూ ఇక పప్పు అయితే కడుగుతున్నాను. ఇంకా పండు కూడా లేచాడనమాట. ఇంకా వాడికి బ్రష్ చేయించటం, స్నానం చేయించటం వాళ్ళ డాడీ అయితే చూస్తారు. మార్నింగ్ తను ఉన్నంత వరకు తనైతే చూస్తారండి పండుకి ఇంకేం కావాలన్నా సరే. ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేనైతే చూస్తాను పండుకి. ఇంకా గొంతు కూడా అసలు ఏం బాగాలేదండి. ఇంకా వీడియో పెట్టేసి చాలా రోజులు అయిందని చెప్పేసి వీడియో అయితే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అలాగే మా వారైతే మటన్ కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ మటను కాజ్యం అంటారు, ఇంకా కిల్లీలు అంటారు కదా, అవైతే తీసుకొచ్చారు. అవైతే పెడితే పండుగ మంచిదని చెప్పేసి. అల్లం అయితే మొన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు పావు కేజీ తీసుకున్నాము. అందుట్లో సగం అయితే వాడిన తర్వాత ఇంక ఇదైతే పాడైపోయింది. అది కాక ఇప్పుడు పచ్చి అల్లం అయితే వస్తుందండి, అదైతే నిల్వ ఉండదు ఎక్కువ రోజులైతే. ఓ పక్కనేమో కూర వేద్దామని చెప్పేసి ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది. ఇక నేనే వెళ్ళి తీసుకొచ్చుకున్నా. ఇంకా అల్లంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా కావాలి. అయితే మాకు దగ్గరే అండి షాపు, వెజిటేబుల్ షాప్ అయితే, అంటే మేము ఉండే స్ట్రీట్లోనే ఉంటుందన్నమాట చివర. ఇంకా దగ్గరే కాబట్టి నేనే వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఇక పండుగ స్నానం చేస్తున్నారు వాళ్ళ డాడీ అయితే, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళాను. ఇంకా కూర వచ్చేసి పొయ్యి మీద అయితే వేయాలి కదా. ఇంకా పప్పు కూడా మనకి ఉడికిపోయింది. కుక్కర్లో అయితే పెట్టా కదా, విజిల్స్ అయితే వచ్చినాయి, కట్టేసాను అనమాట. ఇంకా పప్పు కూడా ఉడికిపోయినట్టేను. ఇంకా కూర అయితే వేసేసాను. ఇదైతే ఫ్రై అవుతూ ఉంది. పప్పు అయితే విజిల్స్ వచ్చినాయి కాబట్టి మూత తీసి ఒకసారి చూద్దాము ఉడికిందా లేదో అనేది. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ టైం అప్పుడైతే నేను ఇలా పప్పు చారు అయితే పెడతానండి. అన్నీ కలిపేసి పెట్టేసేస్తాను. దీంట్లో చింతపండు కూడా వేసేస్తాను. ఇలా మెత్తగా ఉడికించుకున్నాం అనుకోండి, పప్పు గుత్తితోనే మనం మెదుపుకోవచ్చు. అదే మనము శుద్ధపప్పుతో కూడా పప్పుచారు పెడతారు కదా, అదైతే మిక్సీలో వేసుకుంటాను అనమాట. ఇలా అన్నీ కలిపేసినప్పుడు ఇలా మెదిపేసుకొని కొంచెం వాటర్ అయితే మనకి ఎంత లూజు కావాలో అంత వాటర్ అయితే పోసుకొని మరిగించుకోవాలి.
ఇక మిక్సీలో వచ్చేసి మసాలా అయితే వేసాను. ఇక మసాలా అయితే కూరలో కూడా వేసేసి కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపడా వేసుకోవాలి. కూర అయితే కొంచెం ఈ కలర్ వచ్చింది కదా, కాజ్యం కర్రీ అయితే ఇలానే ఉంటుంది. ఇక్కడ చూడండి ఏమైందో, నేనైతే నా పనిలో ఉంటే ఇంకా బిందెలో నీళ్ళు అయితే వేసామంటే అదైతే పొంగిపోయి బిందె నిండిపోయి ఇదంతా తడిసిపోయింది. ఇది ఒక ఎగస్ట్రా పని అనమాట. మనకి పని ఎక్కువ ఉన్నప్పుడే ఇలాంటి ఎగస్ట్రా పనులు అయితే పడతా ఉంటాయి. అసలు మార్నింగ్ పప్పు రుబ్బే పని అసలు పెట్టుకోకూడదండి, తెలిసిన వాళ్ళు ఎవరు పెట్టుకోరనమాట, నాలాంటి వాళ్ళు పెట్టుకుంటారు. పప్పుచారు అయితే మరిగినాయి కదా, పప్పుచారులోకి ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా సరే అండి నేను అనుకుంటూనే ఉంటాను, పప్పులు అయితే ఈవినింగ్ పోసి రుబ్బుకుంటే కొంచెం పని సేవ్ అయినట్టు ఉంటుంది మార్నింగ్కి. అయినా సరే నేను మార్నింగే చేసే తప్పు ఇంకా మార్నింగ్ పప్పులు పోసి రుబ్బటము. ఇంకా రుబ్బేటప్పుడే నేను కొంచెం గారికైతే తీసుకున్నాను అనమాట పిండి. ఇంకా దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, అల్లం ముక్కలు వేసుకొని కలుపుకొని గారె అయితే వేస్తున్నాను. పొద్దున పూట టిఫిన్ వచ్చేసి గారండి. మనము గారె చేసేటప్పుడు మనం కొంచెం పాలైతే పిండిలో కలిపినా సరే, లేకపోతే మజ్జిగతో అయినా మనం తడుపుకున్నామంటే మంచి కలర్తో అయితే కాలుతాయి గారె అనేది. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డెన్ బ్రౌన్లో అయితే వచ్చినాయి అనమాట గారి. ఇంకా కూర అయితే వేసి పండుకైతే పెట్టాలి. మార్నింగ్ వాళ్ళ డాడీ అయితే స్నానం చేయించేశారు కదా, ఇక్కడ నిద్ర పట్టిందంట, పడుకున్నాడు. లేపారనమాట టిఫిన్ చేద్దు లేకమని చెప్పేసి. ఇంకా వాళ్ళ డాడీకి కూడా పెట్టేశానండి టిఫిన్ వచ్చేసేసి. ఇంకా ఆయన తినేసి రెడీ అవుతున్నారు. ఇంకా బాక్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత పండుగ వచ్చేసి తినిపిస్తున్నాను. పండు గారంటే అంత ఇంట్రెస్ట్గా తినడండి, నూనె అని చెప్పేసి. ఇంకా ఇడ్లీయే కావాలని అడుగుతాడు. ఇక అందుకని చెప్పేసి నేనే ఇంకా తినిపించాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ కూడా వెళ్తున్నారనమాట.
టెక్స్ట్ బుక్కే
ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్.
చదువుకుంటావు ఇప్పుడు ఏంటి?
ఈ టూ అవర్స్ చదువుకుంటే తర్వాత టీవీ చూసుకొని ఇవ్వు.
ఇదిగో ఇదేగా పట్టుకో.
ట్యాబ్ అయితే బాగు చేయించారు కదండి. ఇంకా ట్యాబ్లో పెట్టుకొని వింటున్నాడు లెసన్స్ అయితే కొన్ని, అలాగే నోట్స్ కూడా ఉంటుంది ట్యాబ్లోనే. ఇంకా ఆన్లైన్లో అంటే యూట్యూబ్లో వస్తాయి కదండి కొన్ని క్లాసులు అయితే, అవైతే వింటున్నాడు. ఇంకా దోసపిండి అయితే రుబ్బాలి. ఇంకా దోసపిండి అయితే గ్రైండర్లో వేసేసుకొని ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో పని అయిన తర్వాత ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకొని మిషన్ అయితే పెట్టాలన్నమాట. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.